హలో గాయ్స్, ఈరోజు మనం Play Store మనం వెళ్ళబోతున్నాం. Play Store నుంచి మనం CapCutని ఎలా డౌన్లోడ్ చేయాలి, CapCut Pro అనుకుంటున్నారు, CapCut అనుకుంటున్నారు, మీ ఇష్టం. అది ఎలా డౌన్లోడ్ చేయాలి? చాలా మంది Play Storeని ఓపెన్ చేయమంటారు. Play Storeని ఓపెన్ చేసిన తర్వాత డైరెక్ట్గా సర్చింగ్ బార్లో వెళ్ళి ఇక్కడ సర్చింగ్ బార్లో వెళ్ళి CapCut అని సెర్చ్ చేస్తే మన దగ్గర ఇక్కడ CapCut యాపే రాలేదు. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర CapCut app రాదు, ఎందుకంటే Play Store available లేదు అని యూట్యూబ్లో ఎవరెవరైతే ఫేక్గా చెప్తున్నారో వాళ్ళందరి కోసం చెప్తున్నాను. ప్లీజ్ ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే స్టెప్ బై స్టెప్ మీకు నేర్పిస్తాను, దాన్ని ఫాలో కండి. ఓకే పదండి, లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. కాబట్టి వీడియోని స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ కానీ లైక్ కానీ చేయకపోతే చేసేయండి. మీకోసమే చాలా వరకు ట్రై చేసి మీకు వీడియోలు చేస్తూ ఉంటాం. Let's go guys. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఏం లేదు గైస్, మనమైతే డైరెక్ట్గా సెట్టింగ్స్లో అయితే వెళ్ళాలన్నమాట. ఓకే, నేను మీకు ప్రాపర్గా చూపిస్తున్నాను, మీరు ప్రాపర్గా చూసుకుంటూ వెళ్ళండి. ఇదిగోండి ఇక్కడ మన సెట్టింగ్స్ ఉన్నాయి కదా, మన సెట్టింగ్స్ మీద అయితే మనం క్లిక్ చేయాలన్నమాట. ఆ తర్వాత మనం చూసుకుంటే ఇక్కడ యాప్స్ అని ఉంటుంది. ఏ మొబైల్స్లో మనకి యాప్స్ అని కనిపిస్తుంటుంది, ఆ యాప్స్లో మనం క్లిక్ చేయాలి. నేను మీకు సర్చింగ్లోనే చూపిస్తాను, ఎందుకంటే మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అయ్యి కమెంట్ బాక్స్లో మళ్ళీ నాకే చెప్తారు అసలు రాలేదని. కాబట్టి మేమంతా క్లియర్ఫుల్గా చెప్తున్నాను. ఇదిగోండి యాప్స్ అని సెర్చ్ చేశాను కదా, దీని మీద మనం సింపుల్గా క్లిక్ చేయాలన్నమాట ఫస్ట్లోనే యాప్స్ అని మీద. ఆ తర్వాత మన దగ్గర అక్కడ Play Store అని కనిపిస్తుంటుంది, ఆ Play Store మీద క్లిక్ చేయాలి. గూగుల్ Play Store మీద క్లిక్ చేసిన తర్వాత ఓకే, ఇక్కడ మనం క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మన స్టోరేజ్ కేసెస్ ఉంటుంది కదా, స్టోరేజ్ కేసెస్ ఉంది కదా, దాని మీద మనం క్లిక్ చేయాలి. ఓకే, క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఇంపార్టెంట్ స్టోర్, ఇక్కడ మీరు స్టెప్ అయితే మళ్ళీ మిస్ అయితే ఇంకా చాలా వరకు ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. CapCut మీరు ఎప్పుడు డౌన్లోడ్ చేసుకోలేరు. ఓకే, ఇక్కడ మనకి క్లియర్ స్టోరేజ్ క్లియర్ కేస్ అని ఉంది, దాని మీద మనం ట్యాప్ చేయాలన్నమాట. డిలీట్ అనే మీద టైప్ చేయాలి, దీని మీద టైప్ చేయాలి. ఇదంతా జీరోలో వచ్చిన తర్వాత మనం బ్యాక్ వెళ్ళిపోవాలి. ఓకే, ఇదంతా రిమూవ్ చేసేయాలి, ఇదనమాట. ఇక్కడంతా మనం రిమూవ్ చేసేసామా. ఆ తర్వాత మనకి సింపుల్ ఇక్కడ మనం ఏం చేయాలి అంటే మళ్ళీ Play Store వెళ్ళిపోవాలన్నమాట. మనం Play Store వెళ్ళిపోయి మీకు అర్థం కాదు, Play Store వద్దులేండి, ఎందుకంటే మీకు మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వచ్చు. కాబట్టి మళ్ళీ మీరు సెట్టింగ్స్లోకి వెళ్ళండి. సెట్టింగ్స్లోకి వెళ్ళిన తర్వాత ఓకే సెట్టింగ్స్లోకి వెళ్ళిన తర్వాత మన గూగుల్ ఉంటుంది కదా, గూగుల్ మీద క్లిక్ చేయండి. ఓకే, ఇక్కడ గూగుల్ అని కనిపిస్తుంది. ఇక ఏ సెట్టింగ్స్లో అయినా గూగుల్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేసేయండి. సింపుల్గా దాని మీద క్లిక్ చేసేయండి. ఓకే, దాని మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ మన జీమెయిల్ ఐడి కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేయాలి. ఆ తర్వాత ఇక్కడ మనకి యాడ్ అనదర్ అకౌంట్ అని కనిపిస్తుంది, దాని మీద మనం క్లిక్ చేయాలి. ఓకే, ఇక్కడ మనకి అనదర్ అకౌంట్ మీద క్లిక్ చేస్తే మీకు ఇక్కడ ప్రాసెస్ అనేది గూగుల్ అకౌంట్ ఎలా క్రియేట్ చేయాలనేసి నేను నెక్స్ట్ కామెంట్ చేయండి. ఈ వీడియో ఈ వీడియో అయితే నేను చూపించను, ఇక్కడ ఈ పార్ట్ నేను చూపించను అకౌంట్ ఎలా క్రియేట్ చేయాలనేసి. అకౌంట్ క్రియేట్ చేసేది నేను అనదర్ వీడియోలో చూపిస్తాను. కాబట్టి ఈ పార్ట్ అయితే మీరు అనమాట. చూడండి గైస్, కొంచెం పాలసీ పర్మిషన్ వల్ల నేను మీకు అకౌంట్ క్రియేట్ చేయడం ఇందులో చూపించలేను, ఎందుకంటే నాకు ఏమన్నా ప్రాబ్లమ్స్ అయితే రావచ్చు ఛానల్ మీద. అలానే మీకు ఇది క్లియర్గా చూపించాలనుకుంటున్నానంటే మీరు account how to create Gmail account అనేసి ఇంకా సెర్చ్ చేయండి, యూట్యూబ్లో చాలా వస్తాయి, అదైతే ఫేక్ అయితే ఉండదు. నెక్స్ట్ ఇక్కడ మన అకౌంట్ క్రియేట్ అయిపోయింది. ఓకే, ఇంకా బ్యాక్ వచ్చేయండి, అంతా బ్యాక్ వచ్చేయండి, మొత్తం రిఫర్ చేసేయండి. తర్వాత మనని మన మొబైల్ ఫోన్ని రీస్టార్ట్ చేయండి. ఓకే, ఒక ఒక నిమిషం కల్లా మన ఫోన్ రీస్టార్ట్ చేయండి. ఓకే, మొబైల్ రీస్టార్ట్ చేయాలి.
ఓకే గైస్, మనమైతే ఇప్పుడు మొబైల్ రీస్టార్ట్ చేసి ఆన్ అయితే అయిపోయింది. ఇక్కడ నేనేం చేయలేదు గైస్, మీ అంతా మీ కళ్ళ ముందరే ఉంది. నెక్స్ట్ మనం ఏం చేయాలంటే మనం డైరెక్ట్గా Play Store అయితే ఓపెన్ చేసేయాలన్నమాట. ఓకే అట్లా ఓకే, ఇక్కడ ఛానల్కు ప్రాసెస్ అడుగుతుంది, ప్రాసెస్ అవుతుంది. డైరెక్ట్గా మనకి ఇక్కడ బీ లోగో కనిపిస్తుంది కదా గైస్, అక్కడ మనం క్లిక్ చేయాలన్నమాట. బీ లోగో మీద క్లిక్ చేసిన తర్వాత డైరెక్ట్గా బీ లోగో మీద క్లిక్ చేస్తే మనకి ఈ టైప్ ఆఫ్ ఇంటర్ఫేస్ వస్తుంది. దాని మీద ఇక్కడ మనం క్లిక్ చేయాలి, దాని పక్కన ఉన్న దాని మీద క్లిక్ చేయాలి. మనం కొత్తది క్రియేట్ చేసాం కదా జీమెయిల్ అకౌంట్, దాని మీద డైరెక్ట్గా క్లిక్ చేయాలన్నమాట. ఇది మనం కొత్తగా క్రియేట్ చేసాం కదా జీమెయిల్ అకౌంట్, దాని మీద క్లిక్ చేసి మనం ప్లేలోకి పికప్ చేసేయండి, వచ్చేసాం. ఓకే, ఇక్కడ నుంచి మనకి స్టెప్ బై స్టెప్ చూడండి, ఫాలో కాకపోతే మీ ఇంకా నేనేం చెప్పలేను, ఎందుకంటే తర్వాత మీరే అని మిస్ అయిపోతారు. నెక్స్ట్ ఇక మన సర్చింగ్ బార్లో వచ్చేస్తే కనుక CapCut అని సెర్చ్ చేయండి. CapCut CapCut అని సెర్చ్ చేయండి. దీని మీద సెర్చ్ చేస్తే మీకు ఇక్కడ CapCut అని సెర్చ్ చేస్తే మీకు రాకపోవచ్చు. ఎస్, నాకైతే ఖచ్చితంగా రాలేదు. ఓకే, యూట్యూబ్లో CapCut ఇలా వస్తుందని చెప్పి చాలా మంది ఫేక్ అయితే ఇది అనమాట. ఇది అసలు ఇలా రాదు. మీరు ఎంత ఫ్యాక్టరీ స్టార్ట్ చేసినా, ఎంత సెట్టింగ్ చేసినా అసలు ఇలా అయితే CapCut Pro కానీ CapCut అసలు రాదు. నా దగ్గర చూసుకోవచ్చు, నా దగ్గర CapCut అయితే ఉందన్నమాట. ఇదిగోండి, ఈ అప్లికేషన్ మీకు కావాలి అనుకున్నారంటే మనకి ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉందన్నమాట, అమేజింగ్ అండ్ క్రేజీ ఐటమ్స్. నేను చూపిస్తాను ఉండండి. ఇదిగోండి గైస్, మనకి ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే ఉందన్నమాట, అమేజింగ్ అండ్ క్రేజీ ఐటమ్స్. ఇక్కడ నుంచి మీరు మనకు అప్లికేషన్ అంటే నాకు డిఎం అయినా కానీ నాకు కమెంట్ చేస్తే కానీ ఖచ్చితంగా మీకు ప్రొవైడ్ అయితే చేస్తాను. చూడండి, ఫేక్ అయితే కాదు, హండ్రెడ్ పర్సెంట్ రియల్గా చెప్తున్నాను మీకు. ఇక్కడ ఖచ్చితంగా నేను CapCut లింక్ ప్రొవైడ్ చేస్తాను. మీరు కన్నా నాకు కమెంట్ మెసేజ్లో కానీ హాయ్ కానీ ఏమైనా చేస్తే చూడండి, CapCut మొత్తం ప్యూర్ వర్క్ చేస్తుంది. అలానే స్టెప్ బై స్టెప్ మీకు చెప్పాను, ఇదంతా ఫేక్ గైస్. మీ యూట్యూబ్లో ఎంతమంది చూసినా అంతా ఫేకే చెప్తారు. ఆ తర్వాత ఇది వర్క్ చేయాలంటే మీ దగ్గర వీపీఎన్ అయితే ఉండాలి. వీపీఎన్ మనకి Play Store లోనే దొరుకుతుంది. ఓకే, వీపీఎన్ ఏదైనా మీరు డౌన్లోడ్ చేసుకోండి, CapCut అనేది యూజ్ అయిపోతుంది. ఓకే, ఇదే అనమాట ఈరోజు వీడియోలో. నేను మీకు కొంచెం డిఫికల్ట్గా ఉండొచ్చు లాస్ట్ వరకు చెప్పి ఇంకా CapCut రాలేదు అంటే ఎక్కడే కానీ రాదు, it's a fake. కాబట్టి నమ్మండి, మీకు నేను ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తాను. ఇన్స్టాలో డిఎం చేయండి, లేకుంటే మెసేజ్ చేయండి, ఖచ్చితంగా మీకు లింక్ అనేది నేను పంపిస్తాను. ఓకే గైస్, అంతవరకు.